కాకినాడ జిల్లాలో సుమారు 56,716 HIV AIDS వ్యాధిగ్రస్తులను గుర్తించామని, 33,384 మంది ఈఆర్టీ మందులు వాడుతున్నారని డిపిఎం ఆదిలింగం అన్నారు. కాకినాడలో డిఎంఎన్హెచ్ఓ కార్యాలయంలో 41వ అంతర్జాతీయ ఎయిడ్స్ క్యాండిల్ లైట్ స్మారక దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 20 ఏళ్లలో సుమారు 19,365 మంది మరణించారన్నారు. జిల్లా వ్యాప్తంగా 7 ఈఆర్టీ కేంద్రాలున్నాయన్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ మరణించిన వారిని గుర్తు చేసుకుంటూ తెలుపుతూ వారి కుటుంబ సభ్యుల్లో ధైర్యాన్ని నింపేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు తలాటం హరీష్ మహిళా మండలి నుంచి నందివర్ధని హాజరై 50 మంది హెచ్ఐవి బాధిత పిల్లలకు పౌష్టికాహార కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యుడు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం హెచ్ఐవితో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫుడ్ క్యాంపులు ఇది మూడో ఆదివారం గత 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ప్రపంచవ్యాప్తంగా. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఒక 25 మంది పిల్లలకి న్యూట్రిషన్ సపోర్ట్ ఇస్తున్నాం మీ ద్వారా అండ్ భీమా బ్యాంక్. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ నడిపిస్తే బాగుంటుంది. అందులో ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఏంటంటే మనం ర్యాలీస్ అవి చేయకూడదని అన్నారు. జస్ట్ ఇక్కడే ఒక మూమెంట్ ఇచ్చి ఆ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి మనం న్యూట్రిషన్ కొద్దిగా అందరూ ఒక హ్యాండ్, రైట్ హ్యాండ్ కొద్దిగా ముందుకు తీసుకొని కొద్దిగా కొద్దిగా ముందుకు రండి అమ్మా. మీరు బ్యానర్స్ వాళ్ళందరూ ఓకే రైట్ అమ్మ, చేతి ముందుకు తీసుకోండి, రైట్ హ్యాండ్. నేను పరిపూర్ణ చైతన్యంతో,
నేను పరిపూర్ణ చైతన్యంతో, సమగ్ర అవగాహనతో,
సమగ్ర అవగాహనతో, బాధ్యతాయుత ప్రవర్తనతో
బాధ్యతాయుత ప్రవర్తనతో
హెచ్ఐవి ఎయిడ్స్ని అరికట్టడంలో
హెచ్ఐవి ఎయిడ్స్ని అరికట్టడంలో ముందుంటానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ముందుంటానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాతో పాటుగా నా కుటుంబ సభ్యులకు, తోటివారికి హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల
నాతో పాటుగా నా కుటుంబ సభ్యులకు, తోటి వారికి హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల
అవగాహన కలిగించేందుకు
అవగాహన కలిగించేందుకు
నిరంతరం పాటుపడతానని,
నిరంతరం పాటుపడతానని,
హెచ్ఐవి సోకిన వారి పట్ల
హెచ్ఐవి సోకిన వారి పట్ల ఆదరణ ఆప్యాయతలతో మెలుగుతూ
ఆదరణ ఆప్యాయతలను మెలుగుతూ వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు
వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఎల్లప్పుడూ ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వారిని
హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటూ
గుర్తు చేసుకుంటూ వారి పట్ల ప్రేమ మరియు సంఘీభావం తెలియజేస్తూ
వారి పట్ల ప్రేమ మరియు సంఘీభావం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యుల
వారి కుటుంబ సభ్యుల బాధను నయం చేసేందుకు ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాధను నయం చేసేందుకు ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. కొద్దిగా చిన్న మూమెంట్, ఒక 4 అడుగులు అందరూ.
సార్ సెంటర్లోకి వచ్చాను సార్.
నేను సెంటర్ రావాలా?
సెంటర్ హరీష్ గారు.
ఉంది.
ఓకే ఆపేద్దాం.
శివా, రమణ తీసుకెళ్ళు.
నాన్న వెంకట్ తీసుకోమ్మా. అమ్మా.
సార్, DPM sir.
Okay, తీసుకోండి. వాళ్ళ పేరెంటేనా? మళ్ళీ గొడవలు పడుతుంటారు. అమ్మా, రామ్మా. మీరే మందులు తీసుకోవాలి. అమ్మా, నువ్వు మందులు తీసుకోవాలి కావాలా? ఈ కార్యక్రమం కోసం డాక్టర్స్తో మాట్లాడితే బెటర్ కదా. ఓకే, నా దగ్గర ఏమీ లేదు ఇన్ఫర్మేషన్. అంతర్జాతీయ క్యాండిల్ డే దినోత్సవం ప్రకారంగా ఈరోజు ఒక 50 మంది పిల్లలకి హరీష్ స్పోర్ట్స్ తరపు నుంచి, భీమాబాయి మహిళా మండలి నుంచి కూడా వాళ్ళకి న్యూట్రిషన్ సపోర్ట్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా సతీష్ గారు, అలాగే హరీష్ స్పోర్ట్స్ నందివర్ధన్ గారు, హరీష్ గారు, అలాగే నందివర్ధన్ గారు భీమాబాయి మహిళా మండలి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం మొత్తం అంతా కూడా ఏఆర్టీలో మందులు తీసుకుంటున్న పిల్లలందరికీ కూడా ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా DM&HO గారు, అదనపు జిల్లా వైద్య అధికారి, AIDS and leprosy and TB officer అయిన డాక్టర్ రమేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మూడో ఆదివారం నాడు హెచ్ఐవితో బాధపడుతున్న వ్యక్తులు కానీ వారి తాలూకా కుటుంబాలకి ధైర్యాన్ని నింపడం కోసం ఈ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహిస్తూ ఉంటామండి. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా DM&HO ఆఫీస్లో జరగడం జరిగింది. Thank you. అంతర్జాతీయ క్యాండిల్ డే దినోత్సవం.
ఈరోజు అంతర్జాతీయ ఎయిడ్స్ క్యాండిల్ డే సందర్భంగా న్యూట్రిషన్ ప్రోగ్రామ్ గురించి పిల్లలకి ఇవ్వడం జరిగిందండి. ఫ్యూచర్లో కొంచెం ఇది చాలా తక్కువగా ఉందనుకున్నాం, మళ్ళీ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇది కంట్రోల్ అయ్యి మళ్ళీ ఎవరికి ఇలాంటిది రాకుండా ఈ ప్రోగ్రాలు అయ్యి మనకి మంచి కంట్రోల్లో ఉంది. వీళ్ళందరూ డాక్టర్స్ చాలామంది జాగ్రత్త చెప్తున్నారు. చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన లైఫ్లో జాగ్రత్తగా ఉంటే మనం ఈ ఎయిడ్స్ నుంచి కాపాడుకుందామని మాకు. Thank you.